ప్రధాని నరేంద్ర మోడీ గారు ముచ్చట పడ్డారు. ముచ్చటగా మూడోసారి ప్రధాని కావాలనుకున్నారు. బీజేపీకి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో మూడు వందల డెబ్భై సీట్లు, ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు సంపాదించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన అలా కావాలని కోరుకున్నారు. చరిత్రకెక్కాలని తపన పడుతున్నారు. రాజుగారి ముచ్చట తీర్చడానికి రాజుగారితో పాటు వానర సైన్యం కూడా రంగప్రవేశం చేసింది. కనిపించిన అడ్డగాడిద కాళ్ళల్లా పట్టేసుకుంటున్నారు. బీజేపీ నాయకులు అవస అపర వసుదేవుల్లా మారిపోయారు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి నిజానికి ఆ పార్టీకి. నితీష్ కుమార్ని దువ్వారు. రాష్ట్రీయ లోక్దళ నాయకుడు చరణ్ సింగ్ మనుమడు మనుమడిని దువ్వారు. శివసేన చీలిక వర్గం ఏక్నాథ్ షిండే ని దువ్వారు. అజిత్ సింగ్ పవార్ ఎన్సీపీ చీలిక వర్గం వాడిని బుజ్జగించారు. చివరికి నవీన్ పట్నాయక్ను కూడా కన్విన్స్ చేశారు. పదిహేను సంవత్సరాల తర్వాత నవీన్ పట్నాయక్ బీజే బీజేడీ పార్టీ బీజేపీతో పొత్తు కుదుర్చుకోవడానికి ఆసక్తిని ప్రదర్శించింది. మ్యాక్సిమం ఎంపీ సీట్లు మనకి మాకు ఇవ్వాలని అసెంబ్లీలో పెద్ద పోటీ లేకుండా ఆయనకే అప్పగించడానికి వారిద్దరికి మధ్య అవగాహన కుదిరినట్టుందంటే మూడు వందల డెబ్భై లక్ష్యం చేరుకోవటము ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ముఖ్య ముఖ్యమైన కోరిక, బలమైన కోరిక. ఆయన చరిత్రకెక్కాలనుకుంటున్నారు. కర్ణాటకలో దేవగౌడ కుమారస్వామిలను కూడా వారు బుట్టలో వేశారు. వాళ్ళిద్దరూ దాదాపు ముప్పై ఆరు నలభై ప అసెంబ్లీ సీట్లు నెగ్గే పార్టీని ఇప్పుడు పంతొమ్మిది ఇరవైకి తీసుకొచ్చేసారు. క్రమక్రమంగా అది బలహీన పడిపోతుంది, కుటుంబ పార్టీగా మిగిలిపోతుంది. ఈ సమయంలో ఆ బలహీన క్షణంలో ఆయనను బీజేపీతో కలిసేలా చేసి చిరకాల శత్రువులైన యడ్యూరప్ప, దేవగౌడ కూడా ఒకే పార్టీలో ఉండేలా చేయగలిగారు. సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా వాళ్ళిద్దరినీ ఒకే జట్టులో కట్టి చూస్తున్నారు. పార్లమెంటులో ఉన్న ఇరవై ఎనిమిది సీట్లలో ఇప్పటికే ఇరవై ఐదు సీట్లు బీజేపీకి ఉన్నాయి. ఇప్పుడు మరి ఆ ఇరవై ఐదు సీట్లు సాధించాలంటే జనతాదళ్ ఎస్ నాయకుడు దేవగౌడ, కుమారస్వామిల సహకారం అవసరమని భావించినట్లుంది. అలాగే వయసు మళ్ళిన యడ్యూరప్పను మళ్ళీ కేంద్ర కీలక స్థానంలో కూర్చోబెట్టి ఆయన కుమారుడికి రాష్ట్రంలో పార్టీ పగ్గాలు కూడా అప్పగించారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్నది మాట నిజమే. శాశ్వత స్వీయ ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. వాటిని బాగా విశ్వసించిన వారు నరేంద్ర మోడీ, అమిత్ షాలు అన్న విషయము ప్రజలు బాగా గమనించారు. అది నిజమే. కానీ సరైన సమయంలో మిత్రుని ఎన్నుకోవడంలోనే నిజమైన చాతుర్యం ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అటువంటి చాతుర్యాన్ని బీజేపీ ప్రదర్శించలేకపోవడం వల్ల ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో విజయావకాశాలను కోల్పోయి నాలుగవ స్థానానికి, మూడవ స్థానానికి పరిమితమైపోయింది. కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని అప్పగించింది. పనికిమాలిన పవన్ కళ్యాణ్తో ఆంధ్రాలో చేతులు కలిపింది.
తెలంగాణలో కూడా చేతులు కలిపింది, ఇక్కడ ఏం ఉపయోగం లేదు, బొక్కబోర్లా పడింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ధోరణితో నడుస్తున్నది. పనికిమాలిన టీడీపీ జనసేన కూటమితో మైత్రి నెరుపుతోంది. ఈ మైత్రి వల్ల బీజేపీ దీర్ఘకాలం దెబ్బతినే అవకాశం ఉన్నది అని పరిశీలకులు భావిస్తున్నారు. రాజకీయ పార్టీలు శిబిరాలు మార్చడంలో దేశంలో కొత్త కాదు. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా జనతా పార్టీ ఏర్పాటులో కీలక పాత్ర వహించిన శరణ్ సింగ్ తర్వాత అదే ఇందిర మద్దతుతో ప్రధానమంత్రి అయ్యారు. యూపీలో బీఎస్పీ, ఎస్పీ పలుసార్లు కలిసి విడిపోయాయి. డిఎంకే, అన్నాడీఎం పార్టీలు రెండు కాంగ్రెస్, బీజేపీలతో కలిసి పనిచేసిన చరిత్ర ఉంది. కర్ణాటకలో జనతాదళ్ ఎస్ కూడా అదే దారిలో నడిచింది. మోదీని రాష్ట్రంలో అడుగుపెట్టనీయమని ఒకప్పుడు ప్రకటించిన నితీష్ కుమార్ బీజేపీతో చేతులు కలిపి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. జమ్మూ కాశ్మీర్లో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీతో కలిసి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయటం వింతల్లో కల్లా వింత. అలాగే బీజేపీ, బీఎస్పీ యూపీలో పరస్పర విరుద్ధ శక్తులు, ఒకటి దళిత శక్తి, ఒకటి బ్రాహ్మణ శక్తి, రెండింటిని రెండు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అదొక విచిత్రం. ప్రాంతీయ పార్టీలు దేశీయ దేశంలో బలమైన జాతీయ పార్టీతో సంబంధాలు ఏర్పరచుకోవాలనుకోవటం, తమ రాజకీయ రాష్ట్ర ప్రయోజనాలను నెరవేర్చుకోవటం కొత్త కాదు. కానీ ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీ అవసరం ఎంత మేరకు ఉన్నదో జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీల అవసరం అంతే ఉన్నదన్న విషయం స్పష్టం. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్లో మిత్రుడు, స్థిరమైన విశ్వసనీయమైన మిత్రుడు జగన్ జగన్మోహన్ రెడ్డిని వదులుకొని విశ్వసనీయత లేని నాయకుడు చంద్రబాబుతోనూ, నిలకడలేని నాయకుడు పవన్ కళ్యాణ్తోనూ బీజేపీ పొత్తు పొత్తు కలపటం విచిత్రాతి విచిత్రమైన పరిణామం. బీజేపీ కేంద్రంలో పదేళ్లలో అపారమైన అధికారాన్ని, సంపదని సమకూర్చుకోవటమే కాకుండా వ్యవస్థలపై పట్టు సంపాదించి, అందుకే కొన్ని కా ప్రాంతీయ పార్టీలను బీజేపీ రాష్ట్ర రాక్షస వివాహం చేసుకోగలదు. వాటికి ఇష్టం లేకపోయినా బలవంతంగా పొత్తు కుదుర్చుకుంటుంది. అలా ఆంధ్రప్రదేశ్లో అలా ఏర్పడిందేమన్న అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ వంటి పాత ఎన్డీఏ మిత్రపక్షాలను మళ్ళీ కలుపుకోవడం చేయాలని బీజేపీ నిర్ణయించింది, ఆ లక్ష్యాన్ని సాధించింది. బీహార్లో నితీష్ కుమార్ను ఇండియా కూటమి నుంచి చీల్చాల్సిన అవసరం మోడీకి ఏర్పడేది కాదు. నితీష్ కుమార్ తనను తిట్టిన తిట్లన్నీ బీజేపీ మర్చిపోవాల్సి వస్తోంది. అంతేకాదు, తమ ఎజెండాకు భిన్నంగా కుల విభజన జరిపిన జేడీయూను సమర్థించాల్సి వస్తోంది. నితీష్ కుమార్ నేతృత్వంలో జేడీయూతో పాటు చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జీపీ, పశుపతి పరాస్కు చెందిన ఎల్జీపీ రాష్ట్రీయ, ఉపేంద్ర కుషవాహాకు చెందిన రాష్ట్రీయ లోక్ మోర్చా, జీతన్ రామ్ మాంఝీ నేతృత్వంలోని హిందుస్థానీ అవామీ మోర్చా కూడా బీజేపీకి ఇప్పుడు అవసరమయ్యాయి. ఉత్తరప్రదేశ్లో కూడా అప్నాదళ్ సోనేలాల్, రాష్ట్రీయ లోక్దళ్, నిషాద్ పార్టీ, రాజ్భర్ నేతృత్వంలోని సుహల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీని విస్మరించదగిన స్థితిలో బీజేపీ లేదు. అస్సాంలో Assam Gana Parishad, United People's Party Liberal, జార్ఖండ్లో ఆల్ ఇండియా జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్తో పాటు బీజేపీకి చేతులు కలప తప్పటం లేదు. ఏదో రకంగా తమతో ముప్పై ఎనిమిది నుంచి నలభై పార్టీలు ఉన్నాయని చెప్పుకునేందుకు బీజేపీ తంటాలు పడుతోంది. ఇవాళ దేశంలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ విస్మరిస్తున్న పార్టీలు రెండే రెండు, అవి వైసీపీ, బీఆర్ఎస్ మాత్రమే. ఈ పార్టీలు వాటితో బీజేపీతో పొత్తు కలవటానికి ఆసక్తి ప్రదర్శించడం లేదు, కాంగ్రెస్తో కలవటానికి కూడా వాటికి ఆసక్తి లేదు. ఒక విచిత్రమైన తెలుగు రాష్ట్రాల్లో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడి ఉన్నది. అయితే ప్రాంతీయ పార్టీల వల్ల దేశానికి అరిష్టం అని చెబుతున్న ప్రధాని దాదాపు ముప్పై ఎనిమిది నలభై పార్టీలతో పొత్తు కలుపుకోవటం కొన్ని ప్రయత్నం చేయటం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి. రామమందిరం కట్టాక తమకు ఎదురు లేదు, రామనామ జపంతో దేశం మారుమోగిపోతున్నది, పార్లమెంటు ఎన్నికల్లో మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు గెలుస్తామని చెప్పుకునే బీజేపీ పార్టీ ఇటువంటి ప్రయత్నాలను ఎందుకు చేస్తున్నది అనే అనుమానాలు ప్రజల్లో ఏర్పడుతున్నాయి.